వీకోటలో పాలకవర్గ ప్రెసిడెంట్ రాజన్న గారు, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ గారు, డైరెక్టర్లు మరియు డయాస్ మీద ఉన్న పెద్దలు మరియు market union members, president గారు, అదేవిధంగా మరియు గ్రామ యూనిట్ ఇన్ఛార్జెస్, మాజీ సర్పంచులు అంతా కూడా సమావేశానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా తీసుకున్నట్లయితే మార్కెట్ అనేది వ్యవసాయ మార్కెట్ ప్రధానంగా రైతులకు సంబంధించింది. రైతులని ఉద్దేశించి మన రైతులతోటి ఏ విధమైన వ్యాపారం చేస్తే ఎట్లా పోతుంది అనే ఉద్దేశంతో కాంపిటీషన్తో రైతుకు మంచి లాభం రావాలా, అదే టైంలో వ్యాపారస్తులు కూడా వాళ్ళ వాళ్ళ నాణ్యతలు పెంచుకొని ముందుకెళ్ళాలా. సాధారణంగా మార్కెట్లో వచ్చి అన్ని విధాల పంటలు పండించే వాళ్ళు వీకోట పరిస్థితి తీసుకుంటే గోవా నుంచి బీన్స్ తెప్పించారు, పాకిస్తాన్కు పచ్చిమిరకాయలు పంపించారు, మలేషియాకు ఎర్రగడ్డలు పంపించారు. అటువంటి మార్కెట్ పలమనేరు మార్కెట్, అందులో ఉప మార్కెట్ మనది బ్రహ్మాండంగా గతంలో చేస్తూ వచ్చారు. కోసు అయితే కలకత్తాకు పంపిస్తారు, కోసు కూడా ఇటు నుంచి కలకత్తా, బాంబే వరకు పంపిస్తారు. ఏ మార్కెట్ కూడా అటు పంపలే. అయితే కొంతమంది మన పక్కలో ఇప్పుడు మార్కెట్ వస్తుంది. ఈ మార్కెట్కి పోటీతత్వంగా భవిష్యత్తులో ఉండాలంటే మార్కెట్ ట్రేడర్స్ అంతా కూడా ఒక ఐక్యతగా మీరు ఉండి అందులో భాగంగా రైతులకు కానీ అటు వచ్చే కొనుగోలుదారులకు కానీ మీరు వాళ్ళ సౌకర్యాలు సదుపాయాలు కల్పించి వాళ్ళతో మీరు అవినాభావ సంబంధాలు పెట్టుకున్నప్పుడే మన మార్కెట్ని మనం నిలదొక్కునే వాళ్ళు అవుతాం కాంపిటీషన్లో. అటువంటి సందర్భంలో పాలకవర్గం కూడా వీకోటాకు సంబంధించింది ఈ మార్కెట్ కానీ, అదేవిధంగా రాజీపేట రోడ్లో మ్యాంగో మార్కెట్ కానీ ఇవన్నీ కూడా డెవలప్మెంట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా రాజీపేట రోడ్లో అయితే మ్యాంగో మార్కెట్లో చాలా వరకు రైపెనింగ్ ఛాంబర్స్ పెట్టి ఎక్స్పోర్ట్ భవిష్యత్తులో ఎక్స్పోర్ట్ జరిగే పరిస్థితి ఉంది. అటువంటి రాజీపేట రోడ్లో దాదాపు 20 ఎకరాలు తీసుకుంటే అది 9 ఎకరాలు 10 ఎకరాలు ఇచ్చారు. దాంట్లో ఇంకా కూడా మనం డెవలప్మెంట్ చేసుకోవాల్సింది పాలక వర్గం ముందర ఈ విషయాన్ని ఉంది. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు కూడా మన అమర్నాథ్ రెడ్డి గారు కూడా దానిపైన ప్రత్యేకంగా మోడల్ తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో ఉన్నారు. అదేవిధంగా ఎయిర్పోర్టు కూడా మనకు దగ్గరలో వచ్చింది కాబట్టి ఎక్స్పోర్ట్ భవిష్యత్తులో బాగుంటుంది కాబట్టి మన మార్కెట్ని ఏ విధంగా ఇంకా అంచెలంచెలుగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పే దానిపైన ట్రేడర్స్ యొక్క సలహాలు, అటు కొనుగోలుదారు సలహాలు పాలక వర్గానికి ఇచ్చినట్లయితే తద్వారా వాళ్ళు చేసేదానికి అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా అదేవిధంగా కోల్డ్ స్టోరేజ్ విషయంలో తీసుకుంటే గతంలో 5 కోట్లు శాంక్షన్ ఇచ్చి కోల్డ్ స్టోరేజ్ చేస్తాం. కోల్డ్ స్టోరేజ్ విషయంలో చాలా వరకు మనకు తెలుసు, ఈ ఉల్లగడ్డలు అయితే మన ప్రాంతంలో ఎక్కువ పండిస్తారు. ఆ ఉల్లగడ్డలు కూడా మనం కోల్డ్ స్టోరేజ్లో పెట్టి రైతుల దగ్గర వచ్చేటప్పుడు రేటు చాలా తక్కువ ఉంటుంది, మళ్ళీ తర్వాత రేటు ఎంకరేజ్ అవుతుంది. అది కానీ పోవాలంటే తప్పకుండా మార్కెట్లో పెట్టి తీసుకోవాలనే ఉద్దేశంతోనే మనం ఆ రోజు కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేశాం. అది కూడా పెండింగ్ పడిపోయింది. దాన్ని కూడా మళ్ళా రన్ చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా తీసుకున్నట్లయితే రైపెనింగ్ ఛాంబర్, రైపెనింగ్ ఛాంబర్స్ అంటే పళ్ళని మనం అరటి పండ్లు కావచ్చు, ఇతర పండ్లను పెట్టి మనం రైపెనింగ్ ఛాంబర్స్లో వెరీ క్లియర్గా దాన్ని పంట కలర్ వస్తుంది, కాయగానే ఉంటుంది, కలర్ మారుతుంది రైపెనింగ్ ఛాంబర్లో పెట్టి చేసినట్లయితే. అందులో రైపెనింగ్ ఛాంబర్లో పెట్టినప్పుడు ఆకర్షిస్తారు, ఏమైనా కొనుగోలుదానికి ఏమంటే ఆకర్షణీయంగా ఉంటుంది. కాబట్టి దాని ఉద్దేశంతో రైపెనింగ్ ఛాంబర్ పలమనేరు ఒకటి, ఈ ఒకటి పెట్టాము. పలమనేరులో బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. దీన్ని మెయింటెనెన్స్ చేసుకోలేక వీకోట వాళ్ళకి అది అర్థం కాక, వ్యాపారస్తులకు కూడా అర్థం కాకుండా అందువల్ల రైపెనింగ్ ఛాంబర్ 50 లక్షల రూపాయలతో పెట్టిన రైపెనింగ్ ఛాంబర్ ఆ విధంగా పెండింగ్ ఉంది. అది విషయంలో ఉంది కాబట్టి దాన్ని కూడా రన్ చేయించాల్సిన బాధ్యత పాలకవర్గం పైన, అధికారుల పైన ఉందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ, అది కాకుండా ఆడ పూల మార్కెట్ స్టార్ట్ చేశాం. ఈ పూల మార్కెట్ తీసుకుంటే మన ప్రాంతంలో పూలు ఎక్కువ పండిస్తున్నారు. పూలు విజయవాడ, రాజమండ్రి, అట్లా హైదరాబాద్, ఇట్లా చెన్నై, కోయంబత్తూరు కూడా పూల మార్కెట్లో పూలు పంపించడానికి తయారయ్యారు వీకోట్లో. ఈ పూల మార్కెట్ని కూడా డెవలప్మెంట్ చేస్తే బాగా లోడ్ లెక్కలో పోతుంది, లోడ్ లెక్కలో పోతుంది అనుకోలే, ఇప్పుడు తీసుకుంటే లోడ్ లెక్కలో పోతుంది. అటువంటి పూల మార్కెట్ దగ్గర చాలా బురద, దానికి సీసీ రోడ్డు వేయాల్సిన పరిస్థితి ఉంది. ఆ సీసీ రోడ్డు కూడా అతి తొందరలో దానికి ఏ విధంగా అయితే ఆల్రెడీ ఫండ్స్ కూడా ఉంది, చైర్మన్ గారి కింద అవన్నీ నోటీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారో లేదో తెలియదు, కానీ దాని ద్వారా అవి చేసుకోవడం జరుగుతుంది. మీరందరూ కలిసికట్టుగా ఒకటే నా ఉద్దేశం ఏమంటే పాలకవర్గం ఒకటి కాదు, ట్రేడర్స్ ఒకటి కాదు, అదేవిధంగా రైతులు, పొలిటికల్ లీడర్స్ అందరూ కలుసుకొని వీకోటలో ఉండే సబ్ యార్డ్ని ఏ విధంగా ముందుకు తీసుకుని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలా పోటీతత్వంలో. ఇట్లు కనీసం 1 కిలోమీటర్లో మన కర్ణాటకలో చాలా వసతితో వాళ్ళు చేస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితిలో మనం ఏ విధంగా ప్రజలతో కలిసిమెలిసి పోవాలా, ఏ విధంగా రైతులకి ఆకట్టుకోవాలా, అదేవిధంగా వ్యాపారస్తులు ఏ విధంగా చూసుకోవాలనే దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాల్సిన పరిస్థితి అందరిపైన ఉంది. ఈరోజు ఎక్కువ సమస్యలు చెప్పడం కూడా సబబు కాదు, ఎందుకంటే యూనియన్ తరఫున పాలకవర్గానికి సన్మానం చేసేదానికోసం ఈరోజు పిలిపించారు. ఆ సన్మానంలోనే మనం అన్ని సమస్యలు చెప్పడం సబబు కాదు. కాబట్టి ఇంకా కూడా
ఉన్నారు. మార్కెట్లో రేట్లు ఉంటాయో లేదో కూడా డౌట్గా ఉంది. ఎందుకంటే అందరూ కూడా ఎక్కువ ఏ పంటకి రేటు వస్తే ఆ పంటే నాటేస్తారు. కాబట్టి రేట్లు కూడా కొంచెం వెనుక ముందు ఉంటాయి. దానికి తగ్గట్టుగా మనకి ఇప్పుడు కర్ణాటకలో కూడా ఒక మార్కెట్ పెడతా ఉన్నారు. అది కూడా చాలా మనకి ప్రాబ్లమే ఉంటుంది. కాబట్టి ఈ యూనియన్ మార్కెట్ ట్రేడింగ్ వాళ్ళంతా కూడా దయచేసి మన వీకోటాకి మంచి పేరు ఉంది. ప్రతి ఒక్క మండీలో కూడా ఎక్కడా మోసం లేదు. అదే కొన్ని జాగాల్లో అయితే చాలా తూకాల్లో కానీ రేట్లో కానీ చాలా గోల్మాల్ చేస్తా ఉన్నారని కూడా చెప్తారు. మన వీకోటాకి మాత్రం ఆ పేరుంది. అందరూ కూడా ట్రేడ్ యూనియన్ మన మార్కెట్ ట్రేడర్స్ అంతా కూడా బ్రహ్మాండంగా కూడా తూకాల్లో కానీ రేట్లలో కానీ ఒకరికొకరు పోటీ చేయడి వేస్తూ ఉంటారు. దీనివల్ల మనకి మంచి గుర్తింపు కూడా వచ్చింది మార్కెట్కి. ఈ మార్కెట్ లో సదుపాయాలు కూడా మనకి ఆల్మోస్ట్ సిమెంట్ రోడ్లు కానీ, ఆ పక్క వెనకాల షెడ్ కానీ ఇవన్నీ కూడా రెడీ అయ్యి, కోల్డ్ స్టోరేజ్ కూడా పెట్టినారు. అది కూడా కొంచెము పెట్టినారు, అది కూడా వర్క్ చేయలేదు, నిలిచిపోయింది. దాన్ని కూడా పూర్తి చేయాలి చైర్మన్ గారు చెప్పి, ఇంకా పెండింగ్ ఉండే సిమెంట్ రోడ్లు కూడా ఆ పక్క వేయాల, ఆ పూల్ మార్కెట్ అవన్నీ కూడా పూర్తి చేయాలని కూడా చైర్మన్ గారికి తెలియజేస్తూ, మళ్ళీ కోల్డ్ స్టోరేజ్ కూడా గత ప్రభుత్వంలో 14-19లో రామన్న గారు అప్పుడు చైర్మన్ గా ఉన్నప్పుడు స్టోరేజ్ శిలాఫలకేసి పిల్లర్లు కూడా వేసి కాలం అయినాయి, అవి కూడా పెండింగ్ పడినాయి. అవి కూడా ఈ గవర్నమెంట్ లో పూర్తి చేసిస్తే రైతులకి గిట్టుబాటు ధర వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఉర్లగడ్డలు ఇవన్నీ కొన్ని స్టాక్ పెట్టాలంటే మనకి నిలిచలేదు ఉర్లగడ్డలు. ఆ కోల్డ్ స్టోరేజ్ ఉంటే ఆ కంపల్సరీ ఎత్తుకోపోయి అక్కడ పెట్టుకోవచ్చు, రైతులు కూడా మంచి వర్కౌట్ అవుతుంది. కాబట్టి దాన్ని కూడా పూర్తి చేసి అమరన్న గారి చొరవతో పూర్తి చేయాలని కూడా చైర్మన్ గారికి, వాళ్ళ డైరెక్టర్ బృందానికి అందరూ కూడా తెలియజేస్తున్నాము. ఇంకా కూడా మనకి కావాల్సిన సౌకర్యాలు మార్కెట్ లో మనకి ఏం కావాలన్నా కూడా ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి, మనము అన్ని పార్టీలలో ఉన్నా కూడా అందరూ కలిసిమెలిసి చేస్తారు కాబట్టి ప్రత్యేకంగా వాళ్ళకందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పార్టీలు ఏమన్నా ఉంటే రాజకీయం చేసుకోవాలా రాజకీయాల్లో, కానీ మిగిలిన టైంలో మాత్రం అందరూ కలిసిమెలిసి ఏం లోటుపాట్లు ఉన్నా కూడా ఒకటిగా చేసుకోకపోతేనే మనకి డెవలప్మెంట్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా ఈ ట్రేడర్ యూనియన్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఒక చిన్న సమస్య ఏమంటే అది చైర్మన్ దృష్టి మీ ట్రేడ్ యూనియన్ కూడా చేస్తున్నాం. కొందరు రైతులు, కొందరు వ్యాపారస్తులు కొత్తగా వచ్చి లాస్ట్ టైంలో టమాటాలు కోయల్లా కుయ్యల్లా అనేసి వాళ్ళు వస్తే మీరు కూయకూడదు అని చెప్పినారంట. దయచేసి ఎవరన్నా ఒకరు కూసి ఎత్తుకోపోని, ఎత్తుకోపోతే మార్కెట్లో మనకేమి లాస్ వచ్చేసి ఉండేలా ట్రేడ్ యూనియన్ వాళ్ళు కూడా దయచేసి అట్లా వాళ్ళు ఎవరన్నా వస్తే కూడా వాళ్ళు కూడా ఛాన్స్ చేయాలని తెలియజేస్తున్నాం. రేట్ వస్తుంది కాబట్టి కొందరు వాళ్ళు నిలిపేయాలా, మీరు కూయకూడదు అనేసి నిలిపేసినారు అని కూడా చెప్పినారు. అది వస్తే కూడా మేమేం దాన్ని కంప్లీట్ చేయలేదు ఎవరు కూడా. అది మీతోనే మాట్లాడి రామన్న గారికి కూడా చెప్పినాము. రామన్న అందరూ మాట్లాడి మళ్ళీ చేసుకున్నాం, లేదేం ప్రాబ్లం లేదని చెప్పినారు. దయచేసి అట్లా వాళ్ళు ఎవరిని మీరు ఆపొద్దండా. ఎవరన్నా వస్తే దానికి ఫార్మాలిటీ ఏముంటే వాళ్ళ లైసెన్స్ హోల్డర్ గా వాడికి కావాలా కుయ్యల్లో ఎత్తుకోవాలంటే దానికి సంబంధించిన డబ్బులు కడతారు, వాళ్ళు కూడా కూర్చొని ఎత్తుకోపని మనం దయచేసి అడ్డుపడొద్దని కూడా మీకు తెలియజేస్తూ, ఇంకా మనకి ఏం సౌకర్యాలు కావాలన్నా కూడా మన చైర్మన్ గారికి చెప్తే డెఫినెట్ గా కూడా ఎమ్మెల్యే గారి చొరవతో మీకు అన్ని కూడా పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.